Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబు జగన్ మధ్య ఏం జరుగుతోంది? వైసీపీ అంచనాలు నిజమవుతాయా? ఏపీలో టీడీపీ జనసేనల మధ్యన ఏదో జరుగుతోందా? ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల మధ్యన ఏదో తెలియని గ్యాప్ కంటిన్యూ అవుతోందా అంటే రాజకీయ విశ్లేషకులు సైతం ఏదీ తేల్చి చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే చంద్రబాబు పవన్ల గురించి తెలిసిన వారు ఆ విధంగా అంచనాకు వెంటనే రారు. కానీ విపక్షంలో ఉన్న వైసీపీ మాత్రం కూటమిలో చిచ్చు స్టార్ట్ అయిందని, అది ఇప్పుడే మెల్లగా అందుకుంటుందని భావిస్తోందని అంటున్నారు. ఏపీలో రాజకీయం గురించి అందరికీ తెలుసు. కూటమి బలంగా ఉంటే వైసీపీకి ఓటమి తప్పదు. అది 2024 ఎన్నికలలో రుజువైంది. దానికంటే ముందు 2014 ఎన్నికల్లోనూ రుజువైంది. 2019లో మాత్రం కూటమి పార్టీలు విడిపోయి విడివిడిగా పోటీ చేశాయి. ఫలితంగా బంపర్ విక్టరీని వైసీపీ కొట్టింది. 2029లో కూడా అదే జరుగుతుందని వైసీపీ చాలా గట్టి ధీమాతో ఉంది అని అంటున్నారు. ఏపీ అసెంబ్లీ ఎపిసోడ్ ఒక్కటి చాలు కూటమి మెల్లగా చీలిపోవడానికని అంటున్నారు. అసెంబ్లీలో కొద్ది రోజుల క్రితం బాలయ్య చేసిన అనుచిత వ్యాఖ్యలు అయితే కూటమిలో కుంపటిని రాజేశాయని అంటున్నారు. వెంటనే మెగాస్టార్ చిరంజీవి దాని మీద ఒక ప్రకటన విడుదల చేయడంతో మ్యాటర్ ఎక్కడికో వెళ్ళిపోయింది. అది కాస్త సోషల్ మీడియాలో జనసేన వర్సెస్ టీడీపీగా మారింది. చంద్రబాబు పవన్ ఇంటికి వెళ్లి మరీ ఆయనను పరామర్శ పేరుతో అన్ని ముచ్చటించి వచ్చారు. అయినా పవన్ ముభావంగానే ఉన్నారని వార్తలు వస్తున్నాయి. ఇక ఈ ఎపిసోడ్ మీద వైసీపీ ఎక్కువగానే ఊహించుకుంటోంది అని అంటున్నారు. తాజాగా తాడేపల్లిలో జరిగిన పార్టీ నాయకుల సమావేశంలో అధినేత జగన్ ఈ విషయాన్ని కూడా చాలా ప్రముఖంగా ప్రస్తావించారని అంటున్నారు. కూటమిలో చిచ్చు మొదలైందని, తొందరలోనే చీలిక వచ్చే ఛాన్స్ ఉందని కూడా అన్నట్లుగా చెబుతున్నారు. మరోవైపు చూస్తే మెగా ఫ్యామిలీ బాలయ్య చేసిన అనుచిత వ్యాఖ్యల పట్ల గుర్రుగా ఉందని, ప్రస్తుతానికి పవన్ సర్దుకుని పోతున్నా ఏదో నాటికి అది ముదిరి పాకాన పడుతుందని అంటున్నారు. ఇంకోవైపు బాలయ్య కూడా టీడీపీ అధినాయకత్వం తీరు మీద గుస్సగా ఉన్నారని అంటున్నారు. ఈ విషయాలనే ఆసరాగా చేసుకుని వైసీపీ హైకమాండ్ చాలా ఆశాభావంతో ఉందని అంటున్నారు. 2029 ఎన్నికల నాటికి కూటమి పార్టీలు విడిపోతాయని వైసీపీ పెద్దలు అంచనా వేస్తున్నాయని చెబుతున్నారు. అయితే ఒకసారి విడిగా పోటీ చేసి దారుణంగా దెబ్బతిన్న జనసేన కానీ టీడీపీ కానీ తిరిగి అలాంటి పని చేస్తాయా అన్నదే చర్చగా ఉంది. ఎందుకంటే కళ్ల ముందు 2019 ఫలితాలు ఉన్నాయని అంటున్నారు. అంతేకాదు, ఇద్దరికీ ఉమ్మడి శత్రువుగా వైసీపీ ఉందని, జగన్ను ఎట్టి పరిస్థితులలో సీఎం కానీయకూడదు అన్నది కామన్ అజెండాగా ఉందని అంటున్నారు. దాంతో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా ఖచ్చితంగా కూటమి పార్టీలు కానీ 2029లో పోటీ చేస్తాయని అంటున్నారు. మరి వైసీపీ ఆశలు, అంచనాలు, అవకాశాలు ఏ విధంగా ఉన్నాయో వేచి చూడాల్సిందే.